ముందు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, ఇందులో కొంచెం అల్లం పేస్ట్, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం. ఇవి మగ్గాయండి. ఇందులోనే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యాయండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇది హాఫ్ కిలో చికెన్ అండి. మూడు సార్లు కడిగి వాష్ చేసి పెట్టుకున్నది. ఇప్పుడు మూత తీసి చూసి ఈ ఫ్రై అయిపోయండి. ఈ చికెన్ దాంట్లోకి వేసేసుకుందాం. మొత్తం వేసేసుకున్న తర్వాత చికెన్కి సరిపడా సాల్ట్ సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం. కూర ఉడికే లోపట మసాలా కోసం ధనియాలు కొన్ని, రెండు లవంగాలు, ఒక చెక్క, సరిపడా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
ఉడికిందండి కొంచెం. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూను పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి ఇందులో టూ స్పూన్స్ కారం వేసుకుందామండి. కారం ఎవరిష్టం వాళ్ళదండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఒకసారి కలుపుకొని ఆ కారం పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకుందాం. మొత్తం ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత రెండు నిమిషాలు అయ్యిందండి. మూత తీసి చూస్తే ఇప్పుడు ఆయిల్ అంతా అలా పైకి తేలుతుంటుంది. ఒకసారి కలుపుకొని దీంట్లో ఇందాక చూపించాను కదండి మసాలా, అది గ్రైండ్ చేసి పెట్టుకున్నది టూ స్పూన్స్ వేస్తున్నాను. ఈ ఫ్రై కదండి, కొంచెం మసాలా ఎక్కువ వేసుకుంటేనే రైస్లోకి బాగా కలుస్తుంది. మసాలా వేసి ఇట్లా మొత్తం ఒకసారి కలిపి మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. మొత్తం ఒకసారి కలిపి ఇట్లా లో ఫ్లేమ్లోకి పెట్టేసి మూతేసి ఒక పది నిమిషాలు ఆ మసాలా వాసన అంతా పోయేదాకా ఉంచాలి. ఇప్పుడు మూత తీసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇట్లా పెట్టేసుకుందామండి. ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది. ఓకేనండి, చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. వేడి వేడి చికెన్ రెడీ అయిపోయిందండి. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి.